Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రైస్. టమాటా రైస్ని ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి, బిర్యానీ కంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ టమాటా రైసు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా అరకిలో బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకొని ఆ తర్వాత అన్నంలాగా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇలా పెద్దగా ఉన్న ప్లేట్లో వేసుకొని చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ సోంపు, 5 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా ఫ్రై చేసుకోకూడదు, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 5 మీడియం సైజు టమాటాలని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు తీసేసి కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం పేస్టు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అడుగున మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడా కూడా టమాటా ముక్కలు కనిపించకుండా ఇలా కలుపుకుంటూ గ్రేవీలాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారము, ఈ గ్రేవీ మొత్తానికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలన్నీ మెత్తగా అయ్యి గ్రేవీలాగా వచ్చాయి కదా. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నంలోనికి ఈ గ్రేవీని వేసుకోవాలి. ఈ టమాటా గ్రేవీ మొత్తం అన్నంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అన్నము టమాటా గ్రేవీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. టమాటా రైస్ని ఈ పద్ధతిలో ఒక్కసారి చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో పెట్టనీకైనా అన్నం ఎక్కువగా మిగిలినప్పుడైనా ఇలా టమాటా రైస్ చేసి పెట్టండి. బిర్యానీ కంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.